హాయి ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు నేను అనుకుంటున్నాను. మా గిరిజన ప్రాంతంలో మా వాళ్ళు ఆ కొండల మీద ఇల్లు కట్టుకుని ఉంటారు అనమాట. ఆ కట్టుకున్నటువంటి సందర్భంలో చాలా ఎలుకలు ఇంట్లోకి వచ్చేస్తాయి. అయితే ఎలుకల్ని పట్టడానికి కొంతమంది ఎలుక మందు వేస్తుంటారు, కొంతమంది ఆ ఎలుక బోన్లు తెస్తుంటారు. కానీ మా గిరిజన ప్రాంతంలో మాత్రం అంటే ఎలుకల్ని చంపడానికి వేరుగా ఉపయోగిస్తుంటారు అనమాట. వేరుగా ప్లాన్ చేస్తుంటారు. మరి అది ఎలా ప్లాన్ చేస్తారు ఏంటి అనేది మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అంటే ఎలుకల్ని మేము తరిమేయడానికి కోసం, ఆ ఎలుకల్ని చంపడానికి కోసం మేమైతే ఈ విధంగా చేస్తూ ఉంటాం. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే ఎదురు ఎదురులో దొరికేటువంటి ఎదురు కర్రలు. ఇవి మేము ఏం చేసామంటే శుభ్రంగా ఇలా చేసుకున్నాము. ఇలా చేసిన తర్వాత ఇవి మెత్తబడిచామన్నమాట. ఇక్కడ చూడండి, ఇలా మెత్తపరుచుకోవాలి. ఇప్పుడు ఏం చేస్తాం ఇవి అనేవి మీకు చూపిస్తాం. ఏ విధంగా ఎలుకల్ని మరి పడేస్తాము, ఎలుకల్ని చంపుతాము అనేది, తరిమేస్తాము అనేది చూపిస్తాం. అలా చూస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అలా చేసుకోవచ్చు. మేమైతే ప్రస్తుతానికి ఈ మూడే చేసామన్నమాట. అయితే ఈ మూడుకు ఈ మూడు తయారు చేసాము. ఇవి తర్వాత ఇవి కర్రపుల్లలు చేసాము. ఇవి ఎలా చేస్తాం ఏంటి అనేది ఇప్పుడు చూపిస్తాం చూడండి. మేమైతే ఈ పుల్లల దగ్గర మనం ఎలుకల్ని పట్టాలంటే ఇలా బద్దలు కొట్టుకున్నాం కదా, ఇలా వేసుకోవాలి. ఇది చూడండి, ఇవి నెత్తళ్ళు వేస్తున్నాను. అలాగే ఇక్కడ కూడా బద్దలు కొట్టేస్తుంది, ఇది వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఈ కర్రపుల్లల్లో నెత్తళ్ళు వేసాం చూడండి ఇలాగా. అలా చూస్తున్నాను ఫ్రెండ్స్, మేము ఎలా చేస్తాం ఏంటి అనేది మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే ఖచ్చితంగా మీకు అర్థమవుతుంది. ఇవేంటి కర్రలు ఏంటి, ఇవి ఎలా చేస్తారా అని ఆలోచన కదా, అలా చూస్తుంది ఖచ్చితంగా మీకు అర్థమవుతుంది. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, వెలుకలు పడేయడానికి మేమైతే ఇది ఒక రాయి తెచ్చుకున్నాము. అలాగే ఇదిగో ఇది ఒక చెక్క ఒకటి తెచ్చుకున్నాము. ఇది ఎలకలు వచ్చేటువంటి ప్రదేశం అనమాట. ఇప్పుడు ఏం చేస్తాం అనేది అలా చూస్తుంది ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, మేము తెచ్చినటువంటి ఈ ఎదురుని చూడండి. ఇప్పుడు ఏం చేస్తాం అనేది
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇలానే ఎలుక లోనికి వెళ్ళినప్పుడు ఇలా పడుతుంది. పడడం వల్ల ఎలుక అనేది చచ్చిపోతుంది అనమాట. ఇది మా గిరిజన ప్రాంతం.
ఫ్రెండ్స్ అలా చూస్తూ ఉండండి. చూడండి ఫ్రెండ్స్, మేము ఏం చేస్తున్నాం అనేది. మా గిరిజన ప్రాంతంలో ఈ విధంగా ఎలుకల్ని పడతారనమాట. ఎక్కువ అయ్యేటప్పుడు, ఎలుకలు ఎక్కువ అయ్యేటప్పుడు. ఆ మీద పెట్టాము అంటే బరువు కోసం. బరువు లేకపోతే ఎలుకలు చావు కదా, లోనికి వెళ్ళి తిన్నా సరే.
ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి friends. Thank you, thank you, thank you for watching. Thank you.